హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. రానున్న రోజుల్లో భారీ వర్షాలు అయితే పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే కనుక రిపోర్ట్ ఇచ్చింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు తెలుసుకుందాం. ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి అనే వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రస్తుతం చూస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎండలు దంచి కొడుతున్నాయి. ముఖ్యంగా ఏపీలో మార్చి నెల నుంచే కూడా ఎండలు కాస్త ఎక్కువగా ఉన్నాయి. చాలా ప్రాంతాల్లో 38 నుంచి 48 డిగ్రీల వరకు కూడా నమోదవుతుంది. మే నెలలో ఎండలు 50 డిగ్రీలకు చేరుకుంటాయని వాతావరణ నిపుణులు కూడా చెప్తున్నారు. అయితే మండుతున్న ఎండలు భరించలేక ప్రజలు అల్లాడుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో తప్పనిసరి అయితే తప్ప బయటకు కూడా వెళ్ళవద్దని సూచనలు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వాతావరణ శాఖ అయితే మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఈ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రానున్న 2 రోజుల్లో వర్షాలు కురుస్తాయని 3 రోజుల పాటు చిత్తూరు, పల్నాడు, అనకాపల్లి, విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం, మన్యం జిల్లాల్లో ఉరుములతో కూడిన వర్షాలు అయితే కురుస్తాయని, ఉరుములతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాయలసీమలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలపడం జరిగింది. దీనిలో భాగంగా శనివారమే వాతావరణంలో కాస్త మార్పులు చోటు చేసుకున్నాయి. చాలా ప్రాంతాల్లో ఎండ తీవ్రత కాస్త అయితే తగ్గింది. అయితే ఈ వర్షాలు రానున్న 2 రోజుల్లో అంటే రేపు మధ్యాహ్నం లేదా రేపు సాయంత్రం నుంచి అయితే కనుక వాతావరణంలో పూర్తి స్థాయిలో మార్పు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అయితే చెప్తున్నారు. ఇక ఇదే సమయంలో ఉక్కపోతలతో సతమతమవుతున్న రాష్ట్ర ప్రజలకు తెలంగాణ వైపులో కూడా చూసుకున్నట్లయితే వారికి ఐఎండీ అయితే గుడ్ న్యూస్ చెప్పింది. మే 6 నుంచి అంటే రేపటి నుంచి పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానైతే ఐఎండీ చెప్తోంది. రేపటి నుంచి రానున్న 48 గంటల పాటు హైదరాబాదు పలు ప్రాంతాల్లో వాతావరణం అయితే కనుక మేఘావృతమై ఉండే అవకాశం ఉందని, ముఖ్యంగా చూస్తే నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్లో ఉరుములతో మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్, నాగర్ కర్నూలు సైతం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ తెలిపింది. సో రానున్న 2 రోజుల్లో ఏపీలోని చిత్తూరు, పల్నాడు, అనకాపల్లి, విశాఖ, శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, మన్యం జిల్లాలతో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిస్తే రాయలసీమలోని పలు ప్రాంతాల్లో కూడా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.